ఖర్చులు అలాగే ఉంటుంది. ఆ ఖర్చులు ఎలాగా ఎలాగా చేయాలి, మేనేజ్ చేయాలి, that is one thing. Second thing is, నా సన్ను ఎడ్యుకేషన్ చేస్తున్నాడు. అతను ట్వెల్త్ స్టాండర్డ్ అయిన తర్వాత నేను మెడికల్ చేస్తాను, నేను ఇంజనీరింగ్ చేస్తాను, నేను బయటికి వెళ్తాను అని చెప్తే అప్పుడు నేనేం చేయాలి? వాళ్ళు డ్రీమ్ పట్టుకుంటారు, వాళ్ళ ఫ్రెండ్స్ అన్ని వెళ్తుంటారు, వాళ్ళు వెళ్తారు, నేను అక్కడ వెళ్తాను, నేను బెంగళూరుకి వెళ్తాను, నేను ఢిల్లీకి వెళ్తాను అంటారు. ఆడు నన్ను అడిగితే నేనేం చేయాలి? నెక్స్ట్ ఒక క్వశ్చన్ ఆన్సర్ లేదంటే, ఏం క్వశ్చన్కి ఆన్సర్ లేదంటే, అర్జెంట్గా డబ్బు కావాలంటే, ఏం హాస్పిటలైజేషన్ అయిపోయింది, ఏదైనా పని కోసం ఒక టూ త్రీ ల్యాక్స్ ల్యాక్స్ కావాలి, అప్పుడు ఏం చేస్తావు? ఈ జాబ్లో అవుతుందా? These are the three things నాకు చాలా టెన్షన్ ఇచ్చింది. See, this is what, ఇది నాది, నేను ఇక్కడ వచ్చేసి ఏమేమి సంపాదించాను అని చెప్పేసి. ఇప్పుడు ఇది సైడ్లో పెట్టేసి నేను ఎక్కడి నుంచి స్టార్ట్ చేశానో అక్కడ వెళ్దామా, స్టార్టింగ్ నుంచి. ఎందుకంటే ఇంత సంపాదించానంటే నేను ఎలాగ సంపాదించాను అని చెప్పేసి చెప్పాలి మీకు. మీరు ఇలాగ సంపాదించడానికి ఏమేమి చేయాలి అని చెప్పాలి, కరెక్టా? Okay, fine. C, నా లైఫ్ నా లైఫ్ నుంచి స్టార్ట్, కాలేజ్ లైఫ్ నుంచి స్టార్ట్ చేస్తాను. ఎక్కడి నుంచి ఈ డైరెక్షన్ వచ్చింది? కాలేజ్లో ఉన్నప్పుడు నాది ఒక, నేను నా నా లైఫ్ గురించి యోచన చేశాను. ఇప్పుడు first year, second year, third year కాలేజ్లో ఉన్నప్పుడు మన లైఫ్ గురించి ఒక ఇమాజినేషన్ ఉంటుంది. నా లైఫ్ అంటే ఇలా ఉంటుంది అని చెప్పేసి మోస్ట్లీ అందరికీ ఉంటుంది, మనసులో ఉంటుంది, నా లైఫ్ అంటే ఇలా ఉండాలి అని నాకు ఉంది. నా లైఫ్ నేను ఏమనుకున్నానంటే, నా గ్రాడ్యుయేషన్ అయిపోతుంది, తర్వాత ఒక ట్వంటీ థౌసండ్ రూపీస్ది జాబ్ దొరుకుతుంది, ఆ టూ త్రీ ఇయర్స్లో టూ త్రీ కంపెనీ చేంజ్ చేస్తాను, త్రీ ఇయర్స్లో నా నా శాలరీ ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ అయిపోతుంది. ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ అయితే ఒక బుల్లెట్ కొంటాను. ఫ్రైడే ఈవినింగ్ అందరూ వెళ్తారు కదా, ఫుల్ ఫేస్ హెల్మెట్ చేసేసి ఎక్కడ వెళ్ళిపోతారు కదా, తర్వాత మండే పొద్దున్నే వస్తారు. మీ మీ ఊర్లో చేస్తారు అలాగా, బైక్ తీసుకొని వెళ్ళిపోతారు వాళ్ళు ఫ్రెండ్స్ అన్ని. తర్వాత మండే పొద్దున్నే వస్తారు. అట్లీస్ట్ బెంగళూరు ఈ సిటీస్లో అది అలవాటు ఉంది. ఈ ఐటీలో వెళ్తే అది ఫస్ట్ డ్రీమ్ బైక్ కొనాలి, బైక్ కొనేసి ఫ్రైడే బెంగళూరు నుంచి బయట వెళ్ళిపోవాలి, అది ఫస్ట్ డ్రీమ్ అది. నేను అలాగే అనుకున్నాను. నాలో నేను గ్రాడ్యుయేషన్ చేస్తాను, తర్వాత నేను టూ త్రీ ఇయర్స్ తర్వాత నాకు first first job twenty thousand rupees దొరుకుతుంది, తర్వాత థర్టీ అవుతుంది, ఫార్టీ అవుతుంది, ఫిఫ్టీ థౌసండ్ అవుతుంది. త్రీ ఇయర్స్ లోపల ఫిఫ్టీ థౌసండ్ వచ్చేస్తుంది నాకు. నేను ఒక బుల్లెట్ తీసుకుంటాను, ఫుల్ ఫేస్ హెల్మెట్ వేసుకొని బాక్స్ కిక్స్ అన్ని వేసుకొని ఎవ్రీ ఫ్రైడే బయట వెళ్ళిపోతాను, మండే పొద్దున్నే వస్తాను. మండే పొద్దున్నే వచ్చేసి ఫస్ట్ ఏం చేస్తాను, ఫస్ట్ ఫేస్బుక్లో ఫొటోస్ పెడతాను. నేను హైవేలో వెళ్తున్నాను, నేను డాబాలు తింటున్నాను, నేను ఇక్కడ టెంట్లో ఉన్నాను, నేను ఇది చేశాను. తర్వాత ట్యాగ్ లైన్స్ ఉంటుంది అన్నీ ఉంటుంది, lonely life, travel, hash tag అని పెట్టేస్తాను. ఇంటి పర్చేస్ చేసేసి అక్కడ నేను రిటైర్డ్ అవుతాను. ఇది నా లైఫ్ the story అని నేను ఇమాజినేషన్ చేశాను. మీరు ఇమాజినేషన్ చేశారు కాలేజ్ ఉన్నప్పుడు నా లైఫ్ ఎలా ఉండాలి అని చెప్పేసి?
చేశారా లేదా? ఇమాజినేషన్ లేదా? ఎలాగైతే పర్వాలేదు అనుకున్నారా? లేకపోతే నా లైఫ్ ఇలాగ ఉండాలి, ఇలాగ ఉండాలి, ఇది వైట్ కారు, రెడ్ బైక్, ఇదని ఇమాజినేషన్ వచ్చిందా లేదా? మీరు రియాక్ట్ అవ్వలేకపోతే నేను నాకు తెలుగు బాగా వస్తుంది నేను యాక్ట్ చేస్తాను. సో ఏం చేతిలో ఉంది అది చూసుకొని వెళ్ళు, ఏం ఇట్లుంది అది చూసుకొని వెళ్ళొద్దు, అది వేరే. సో అది మర్చిపోయాను నేను, ఆ లైఫ్ని మర్చిపోయాను. ప్రజెంట్గా ఏముంది, seven thousand five hundred, eight thousand five hundred, nine thousand five hundred, ఈ ఇలాగ జర్నీ వెళ్ళింది. ఫార్టీ ఇయర్స్కి నా నా ప్రకారము ఒక ఇంటి ఉండాలి, కారు ఉండాలి, బైక్ ఉండాలి. అదేం జరగలేదు. అసలు చాలా తేడా వచ్చింది. ఒక పని జరిగిందంటే టైంలో పని చే పెళ్లి చేసేసారు ఇంట్లో. ఆ పెళ్లి వదిలేసి వేరే ఏమీ జరగలేదు. నేనేమనుకున్నాను అది సైడ్గా అటు నేను మర్చిపోయాను. తర్వాత నాకు ఒక డ్రీమ్ ఉంది అని చెప్పేసి మర్చిపోయాను. సో హ్యాపీనా? హ్యాపీనండి. ఇప్పుడు చేతిలో జాబ్ ఏముంది, అక్కడ మంచిగా పని చేసేసి ఒక లెవెల్కి వద్దాము అని చెప్పేసి ఆ జాబ్లో పని చేయడానికి స్టార్ట్ చేశాను. ఆ జాబ్లో అంటే twenty four into seven ready పనికి. సండే వస్తావా వస్తాను, అటు వెళ్తావా వెళ్తాను, బాంబే ట్రాన్స్ఫర్ చేస్తారా చేయండి, అండమాన్ ట్రాన్స్ఫర్ చేస్తారా చేయండి, నేపాల్ ట్రాన్స్ఫర్. సో ఒక లెవెల్కి one and half lakh rupees salary వరకు వచ్చాను నేను. One and half lakh rupees salary వచ్చింది, ఇంటి ఇచ్చారు, డ్రైవర్ ఇచ్చారు, కార్ ఇచ్చారు, చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్ డబ్బు ఇచ్చారు, ఇదన్నీ ఇచ్చారు. మాత్రం టైం ఇవ్వలేదు నాకు, టైం లేదు ఇంటిలో. ఇప్పుడు ఈరోజు ఇంటి ఇంటికి వస్తే ఫోన్ వస్తుంది, బాంబేలో వన్ మంత్ నువ్వు ఉండాలి, అక్కడ వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపోవచ్చా కాదు వెళ్ళిపో, నాకు ఇది one and half lakh rupees కావాలి, ఎస్ సార్ అని చెప్పేసి వెళ్ళిపోతాను. అక్కడి నుంచి వస్తాను, సన్నిధి బర్త్డే ఉంటుంది, ఆ రోజే ఫోన్ చేస్తారు, ఇక్కడ నేను కలకత్తాలో పని ఉంది అక్కడ వెళ్ళిపోను, నాకు డబ్బు ఇంపార్టెంట్, బర్త్డే కాదు. సో ఫైనలీ ఫ్యామిలీ టైం లేదు, యానివర్సరీ లేదు, బర్త్డే లేదు, అస్సలు ఏం లేదు. ఆ one and half lakh rupees కావాలంటే అన్నీ వదిలేసి అక్కడ తయారుగా ఉండాలి కంపెనీలో, ఏం చెప్తేనే నేను చేస్తాను అని చెప్పేసి అలాగ అయిపోయింది లైఫ్. సో ఎక్కడైనా కాంప్రమైజ్ చేయాలి అని చెప్పేసి నేనేం చేశానంటే మన ఇంటాలికి నా సన్నికన్ని మంచి లైఫ్ స్టైల్ ఇవ్వటానికి ట్రై చేశాను. అంటే కాంపన్సేట్ చేయటానికి టైంకి నేను లేను, మాత్రం మీరు ఫ్లైట్లు వెళ్ళండి, అది వెళ్ళండి, ఇది వెళ్ళండి. సో ఏమైందంటే one and half lakh rupees ఏం శాలరీ వస్తుంది అదన్నీ లైఫ్ స్టైల్లో ఖర్చు అయిపోతుంది, సేవింగ్స్ ఏం లేదు. సో ఇదన్నీ ఇలాగే ఉంది. నాకు ఎవ్రీ మంత్ శాలరీ వస్తుంది కదా, సేవింగ్ అక్కర్లేదు, ఎవ్రీ మంత్ శాలరీ వస్తుంది అని చెప్పేసి ఎవ్రీ మంత్ వచ్చింది, అది ఖర్చు అయిపోయింది, అందరికీ మంచి లైఫ్ స్టైల్ అలవాటు అయిపోయింది ఇంట్లో. సో ఈ టైంలో just twenty twenty five ఇలాగే అయిపోయింది.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు కాలేజ్లో ఒక ఇది ఫ్యాషన్ ఉంది, ఒక కల్చర్ ఉంది. ఎవరో ఒక అతను ఉంటాడు, ఎల్- అందరినీ కాంటాక్ట్ చేస్తాడు, ఓల్డ్ క్లాస్మేట్స్ని చేసేసి వాళ్ళు ఒక గ్రూప్ చేసేసి వాళ్ళకందరూ మెయిల్ ఇస్తారు. ఆ టైంలో మెయిల్స్ టెక్స్ట్ పెట్టేసి మనం అందరూ కలవాలి అని చెప్పేసి ఒక సిక్స్ మంత్స్ తర్వాత అందరూ చెప్పారు, "ఆ, వస్తాం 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 అని చెప్పి ఒక పాయింట్ ఫైనలైజ్ చేసి అందరూ వచ్చారు. అందరూ వచ్చేసి వాళ్ళు కాలేజ్ అయిన తర్వాత ఏమేమి జరిగింది.